నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
దేవుని నామానికి వందనాలు. నా పేరు కె అంకిత. నేను విజయనగరం నుంచి ప్రార్థన చేస్తున్నాను. నాకు ఇటు అవకాశం దయచేసిన దేవునికి వందనాలు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ గొప్ప దేవుడా, ఘనుడా, మీకే వందనాలు, స్తోత్రములు పరిశుద్ధ. అలాగే తండ్రి ప్రభా, ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని తండ్రి యేసయ్య గర్హ్వాల్ జిల్లాను జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి ప్రభా. తండ్రి ప్రభా, ఆ జిల్లాలో ఉన్న తండ్రి ప్రభా తొమ్మిది మండలాలను జ్ఞాపకం చేసుకునండి తండ్రి యేసయ్య. తండ్రి ప్రభా, దానిలో ఉన్న మూడు వేల నాలుగు వందల ఎనభై మూడు గ్రామాన్ని కూడా మరి జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. మీకే స్తోత్రం పరిశుద్ధ. తండ్రి ప్రభా, అక్కడ ప్రతి చోట తండ్రి ప్రభా మీ సువార్త కొనసాగడానికి మీరు సహాయం దయచేయండి తండ్రి ప్రభా. తండ్రి ప్రభా, మీ సువార్త చాటడానికి తండ్రి ప్రభా సువార్తను లేవనెత్తమని అడుగుతున్నాను తండ్రి. మీకే స్తోత్రం పరిశుద్ధ. తండ్రి మీకే వందనాలు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి ప్రభా. ఆ గ్రామాల్ని, పట్టణాల్ని తండ్రి ప్రభా యేసయ్య, తండ్రి ప్రభా మండలాల్ని తండ్రి ప్రభా, జిల్లాల్ని తండ్రి ప్రభా, తండ్రి రూల్ రూల్ చేస్తున్న లీడర్స్ అందరినీ జ్ఞాపకం చేసుకోనండి తండ్రి ప్రభా. మీకే స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధ. తండ్రి ప్రభా, మంచి పరిపాలన వరకు దయచేయండి తండ్రి ప్రభా యేసయ్య. తండ్రి ప్రభా, మీ సేవలో తండ్రి ప్రభా ఆ జిల్లా తండ్రి ప్రభా ఇంకా అభివృద్ధి పరచడానికి మీరు సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మీకు స్తోత్రం పరిశుద్ధ. అలాగే తండ్రి ప్రభా, ఆ జిల్లాలో ఉన్న తండ్రి ప్రభా హాస్పిటల్స్ని, స్కూల్స్ని తండ్రి ప్రభా, కాలేజెస్ని తండ్రి ప్రభా అన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి తండ్రి ప్రభా. మీకు స్తోత్రం పరిశుద్ధ. తండ్రి ప్రభా, అనారోగ్యంగా బాధపడుతున్న ప్రతి ఒక్కరికి స్వస్థత ఇచ్చేయండి తండ్రి. అక్కడ ప్రతి ఒక్కరికి మీరే తోడు నీడే ఉండమని అడుగుతున్నాను ప్రభా యేసయ్య. తండ్రి ప్రభా, ఇటు రీతిగా నాలాగే తండ్రి ప్రభా ఎంతోమంది రోజు ప్రార్థన చేసిండుగా తండ్రి ప్రభా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మీ సేవలో తండ్రి ప్రభా ఇంకా మెలగడానికి మీరు కృపను చూపించమని, నా చిన్న ప్రార్థనలు ఏమైనా తప్పులుంటే దయతో క్షమించమని నా చెడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.